పాకిస్తాన్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క మిసైల్ని మన ఎస్ ఫోర్ హండ్రెడ్ గాల్లోనే పేల్చేసింది. భారత ప్రజలు శ్రీకృష్ణుడి చేతిలో ఉన్న సుదర్శన చక్రంలా భావించబడే ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది రష్యా తయారు చేసిన అత్యాధునిక ఎయిర్ డిఫెన్స్ మిసైల్ సిస్టమ్. ఇది శత్రు విమానాలు, డ్రోన్లు, క్రూయిజ్ మిసైల్స్, బాలిస్టిక్ మిసైల్స్ వంటివి గాల్లోనే ఉండగానే పేల్చేస్తుంది. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్ నాలుగు రకాలుగా పనిచేస్తుంది. First type radar tracking. దీని దగ్గర గరిష్టంగా ఆరు వందల కిలోమీటర్ల వరకు ఏదైనా శత్రు విమానాలు కానీ మిసైల్స్ కానీ గాల్లో లేచిన వెంటనే ఈ రాడార్లు కనిపెట్టేస్తాయి. Second type command control center. Radar ఇచ్చిన డేటా ఆధారంగా కమాండ్ సెంటర్ అది శత్రు విమానమా లేక వేరేదా అని కనిపెట్టి, శత్రు విమానం అయితే వెంటనే మిసైల్ని లాంచ్ చేయమని కమాండ్ చేస్తుంది. Third one missile launching. Command control center నుంచి ఆదేశం రాగానే మిసైల్ లాంచ్ అయిపోతుంది. Fourth one target destruction. Missile launch అయిన వెంటనే టార్గెట్ ఎంత ఎత్తులో ఉన్నా, ఎంత వేగంగా ఉన్నా మిసైల్ దాన్ని ట్రాక్ చేసి గాల్లోనే పేల్చేస్తుంది.